Telangana రాష్ట్రం నుంచి వచ్చినటువంటి భారతదేశానికి ప్రధానిగా చేసినటువంటి గొప్ప వ్యక్తి, మహనీయుడు, సాహితీ ప్రియుడైనటువంటి పివి నరసింహారావు గారు కేవలం ఆయన గాంధీ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు కాబట్టే ఢిల్లీలో ఇవాళ ఆయనకు ఒక స్మారక స్తూపం కూడా లేదు. అందరు మాజీ ప్రధానులకు స్మారక స్తూపం ఢిల్లీలో ఉంటుంది, కానీ పివి నరసింహారావు గారికి మాత్రం స్మారక స్తూపం కూడా నిర్మించకుండా అదే ఆయన డెవలప్ చేసి ఆయన పెంచి పోషించి ఐదేళ్లు సమర్థవంతంగా కాంగ్రెస్ పార్టీ లార్జెస్ట్ పార్టీగా ఉన్న సంకీర్ణ ప్రభుత్వాన్ని నడిపినటువంటి గొప్ప మహనీయుడు పివి నరసింహారావు గారు. కనీసం ఆయనకు ఒక స్మారక స్తూపం కట్టకుండా వారిని కాంగ్రెస్ పార్టీ అవమానించడం, అవసాన దశలో చాలా రకాలుగా కేసులు పెట్టి లీగల్గా ఇష్యూస్ చేసి ఇబ్బంది పెట్టినటువంటి సందర్భంలో కూడా మన తెలంగాణ బిడ్డ మరి అన్ని కేసులను ఎదుర్కొని ఒక మంచి క్లారిటీతోని క్లియరెన్స్ వచ్చిన తర్వాత కేసెస్ చాలా తన ప్రతిష్ట పెరగడం కూడా జరిగింది. సో కాంగ్రెస్ పార్టీ యొక్క వ్యక్తిత్వం, నేచర్ ఎట్లాంటిది అన్నది ఒక్క పివి నరసింహారావు గారి ఎపిసోడ్ చూస్తేనే మనకు తెలిసిపోతుంది. కాబట్టి ఈరోజు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన వెంటనే మన బిడ్డను మనం గౌరవించుకోవాలి, తెలంగాణ బిడ్డ ప్రధానమంత్రిగా అయినటువంటి వ్యక్తి వారి గొప్పతనాన్ని ముందు తరాలకు అందించాలి అని చెప్పి వారు మెమోరియల్ని, పివి మెమోరియల్ని మనకు నిర్మించడం నెక్లెస్ రోడ్లో, అట్లానే పివి నరసింహారావు గారికి సంబంధించి అనేక కార్యక్రమాలు చేయడం, శత జయంతి సంవత్సరం చేసినప్పుడు అయితే చాలా గర్వంగా అనిపించింది. ప్రపంచవ్యాప్తంగా మన వాళ్ళందరం కూడా మనం ఉత్సవాలు చేసుకోవడం జరిగింది. ఆస్ట్రేలియా లాంటి ప్లేస్లో పివి నరసింహారావు గారి విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయడం జరిగింది. సో అట్లా ఎంతో గొప్పగా పివి నరసింహారావు గారిని ఆకాశం ఎత్తుకే మనం చూపించుకున్నాము, వారిని కాపాడుకున్నాము. వారి గౌరవాన్ని ఇక ముందు కూడా అలాగే కాపాడుకుంటూ ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకులందరూ కూడా పివి నరసింహారావు గారు స్ఫూర్తిగా నిలుస్తారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే వారు ఎప్పుడో ఒక మాట చెప్పేవారు, ఎంత డిప్లొమాటిక్ ఉంటే అంత బాగుంటుంది పాలిటిక్స్లో అని. కానీ ఇవాళ ఉన్నటువంటి సందర్భంలో పాలిటిక్స్ ఇక్కడ ప్రత్యేకించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారిని చూస్తూ ఉంటే మరి పివి నరసింహారావు గారి దగ్గర నుంచి ఏమి కూడా వారు నేర్చుకోనట్టుగా బాధగా అనిపిస్తూ ఉన్నది. మరి మనం